బ్రాడీపేటలోని జోస్ అలుకాస్ బంగారు ఆభరణాల షోరూంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో వివిధ హోదాల్లో రాణించిన వ్యక్తులు డాక్టర్ మంజుల, అడ్వకేట్ పర్వీన్, ప్రముఖ dancer Prasanna Lakshmi, women's welfare officer Neelima, Eluru bank manager Prasanna, doctor సుప్రజాలను showroom నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. అనంతరం అతిథుల చేత కేక్ కట్ చేయించారు. ఈ సందర్భంగా షోరూం పిఆర్ఓ బాబు మాట్లాడుతూ మానవ జాతి మనుగడలో మగువ పాత్ర ఎంతో కీలకమనే విషయం ప్రతి ఒక్కరూ గ్రహించాలని అన్నారు. జోస్ అలుకాస్ వ్యాపార రంగంతో పాటు సేవా రంగంలో కూడా ముందుంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో showroom manager Shiva, Vinod, account manager Sandeep జోస్లు కూడా హాజరయ్యారు.
నీలిమా గారు ఎంతో పాపం శ్రమ, అంటే వేరే కొంచెం అర్జెంట్ పని ఉన్నా కానీ వచ్చారు మేడం గారు. Thanks అండి. సో చాలా మంచి పని చేశారు, నేను చెప్పకుండానే.
మ్యామ్ ఇలా చూడండి sir.
Happy women's day. Claps అందరు కూడా హ్యాపీ ఉమెన్స్ డే జోస్ అలుకాస్ ఆధ్వర్యంలో. అది
ఫాస్టింగ్.
ఓకే
చిన్ని.
మేడం గారు.
Good program regarding or in view of women empowerment, and I'm definitely thankful to them for a lifetime. Why? Because I spend my day with full of joy, happiness, love and everything. And let me congratulate Jos Alukkas Guntur branch. I don't know exactly the name, but the branch manager, I know Vinod, <laughs> so I definitely congratulate him. And I'm very
మహిళా దినోత్సవం అండి. జరుపుకుంటున్నాం. ఫస్ట్ జోస్ ఆలుక్కాస్ వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఉమెన్స్ అందరినీ ఇట్లా గ్యాదర్ చేసి నేను అందరికీ ఒకటే చెప్పేది, ఉమెన్ అంటే మాకు ఉమెన్స్ డే అవేం వద్దు, మీ ఇంట్లో మీ ఉండే స్త్రీలకు మీరు వాల్యూ ఇచ్చి రెస్పెక్ట్ ఇస్తే చాలు, అదే ఉమెన్స్ డే. ఇది ఇంతకే ఎక్కువ నేనేం చెప్పను. నేను అందుకని.
Thank you, thank you.
Okay, ఇంకోటి ఓకే ఓకే ఓకేనండి. సో ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. జోస్ ఆలుకాస్ ఆధ్వర్యంలో వరల్డ్ ఉమెన్స్ డే జరుపుకోవటం, మహిళా దినోత్సవం జరుపుకోవటము, అందులో భాగంగా ఎవరైతే ప్రసిద్ధమైన మహిళలు మీన్స్ వివిధ రంగాల్లో నిష్ణాతులై ఉన్న వాళ్ళని మేము ఈరోజు మా షోరూమ్కి పిలిపించి వాళ్ళని హానరింగ్ చేయటం చాలా సంతోషంగా ఉంది. మేము పిలిచిన వాళ్ళల్లో డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, అదేవిధంగా స్కూల్ టీచర్సు, బ్యాంక్ సెక్టర్లో ఉన్న సిబ్బంది కానీ డాక్టర్స్ కానీ ఉన్నారు. సో వీళ్ళంతా వాళ్ళని మేము పిలిచి వాళ్ళని హానరింగ్ చేయటం చాలా సంతోషదాయకంగా ఉంది. వాళ్ళు కూడా ఏంటంటే మహిళల్ని వాళ్ళ వర్క్ని గుర్తించి ఈ విధంగా మంచి ప్రోగ్రాం చేయటం వాళ్ళకు కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి తెలియజేశారు. సో ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా జోస్ ఆలుకాస్ ఆధ్వర్యంలో ఎవరైతే వివిధ రంగాల్లో ఈ రోజున స్త్రీలు చూస్తే మగవారికి సమానంగా.